YSM news కి స్వాగతం. పత్రికా ప్రచురణార్థం ఈరోజు తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం ఇనగడప కట్టలేరు వంతెన దగ్గర స్థానిక తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ రోజున జనసేనతెలుగుదేశంబిజెపికూటమినాయకులువచ్చిబ్రిడ్జియొక్కస్థితిగతులను శాసనసభ్యులు వారికి వివరించడం జరిగింది. ఆయన తక్షణమే స్పందిస్తూ యుద్ధ ప్రాతిపదికన యొక్క రాకపోకలకు అంతరాయం లేకుండా ఇరిగేషన్ అధికారులతో చర్చించి ఈ యొక్క నిర్మాణం త్వరలోనే చేపడతామని అనడం జరిగింది. ఇక గతంలో 9 సంవత్సరాల క్రితం ఈ బ్రిడ్జి కూలిపోతే గత ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 26 కోట్లు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు విడుదలైనని మాజీ శాసనసభ్యులు రక్షణ నిధి తెలిపారు. ఇక ఆ తర్వాత ఆగమేఘాల మీద మాజీ ఎంపీ కేశినేని నాని ఎలక్షన్స్ ముందుగా శిలాఫలకం నిర్మించి వంతెన నిర్మిస్తామని ప్రగల్భాలు పలికారు. ఇక అప్పట్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో బ్రిడ్జి కట్టేది మేము, వచ్చేది మేమే, ఆ బ్రిడ్జి మీద రాకపోక నిర్మించేది మేమే అంటూ వినూత్న రీతిలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రజలకు చెప్పడం జరిగింది.
ఒక పండుగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు.